ఈ గుడిలో 4 స్తంభాలు కూలితే ప్రపంచం అంతమవుతుందా? నిజంగా యుగాంతము రాబోతుందా? ఇంకా ఎన్ని సంవత్సరాలలో ఈ యొక్క యుగం అంతమవుతుందో తెలుసా? ఈ ఆలయంలో అద్భుతమైన మరకతమునితో చేసిన శివలింగం చరిత్ర మీకు తెలుసా? ఈ ఆలయము గురించి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తన కాలజ్ఞానంలో కూడా రాశారు. మరి నిజం కాబోతుందా? మరి ఆ గుడికి యుగాంతానికి సంబంధం ఏమిటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేటువంటి ప్రయత్నం చేయండి. వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. వీడియో లోపలికి వెళ్ళడానికంటే ముందు వీడియో కింద లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని మొదలు పెడదాము.
మరి ఆ 4 స్తంభాలు ఎక్కడివి, ఆ 4 స్తంభాల వెనకాల ఉన్నటువంటి అసలైనటువంటి మిస్టరీ ఏంటనేటువంటి విషయం గురించి ఈ యొక్క వీడియో లోపల మనం చాలా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకునే ప్రయత్నం చేద్దాము. వీడియో లోపలికి వెళ్ళడానికంటే ముందు ఆ 4 స్తంభాల వెనకాల ఉన్నటువంటి అసలైనటువంటి చరిత్ర గురించి మీ అందరికీ తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తా. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేటువంటి ప్రయత్నం చేయండి, ఇది మర్చిపోకండి. మరి ఆ ఆలయంలో ఉన్నటువంటి 4 స్తంభాలలో ఉన్నటువంటి మొదటి స్తంభం ఎప్పుడు విరిగిపోయిందంటే, ఆ యొక్క మొదటి స్తంభం అనేది సత్యయుగం లోపల, అంటే ఈ యొక్క భూమి పైన మొత్తం మనకు 4 యుగాలు ఉంటాయి. ఆ 4 యుగం లోపల మొట్టమొదటి యుగం పేరే సత్యయుగము. దీనినే మనము కృతయుగం అని కూడా పిలుస్తాము. ఈ యొక్క యుగము లోపల ఈ భూమిపై ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ధర్మాన్ని, న్యాయాన్ని పాటిస్తూ బ్రతకటం అనేది జరిగింది. ఈ యొక్క యుగం అనేది దాదాపు 17 లక్షల సంవత్సరాల పాటు కొనసాగి ఆ తర్వాత ఈ యొక్క యుగం అంతం కావటం అనేది జరిగింది. ఈ యొక్క యుగం ఎప్పుడైతే అంతమయ్యిందో అప్పుడు ఈ యొక్క ఆలయంలో ఉన్నటువంటి 4 స్తంభాలలో ఒక స్తంభము విరిగిపోవటం అనేది జరిగింది. మరి ఈ యొక్క యుగం పూర్తయిన తర్వాత మళ్ళీ రెండవ యుగం రావటం అనేది జరిగింది. మరి ఆ రెండవ యుగం ఏమిటంటే త్రేతాయుగము. ఈ యొక్క త్రేతాయుగం లోపలనే మనమందరము కూడా ఎంతో ఆదర్శంగా తీసుకునేటువంటి శ్రీరామచంద్రమూర్తి జన్మించినటువంటి యుగంగా మనం ఈ యొక్క త్రేతాయుగాన్ని చెప్పుకోవటం అనేది జరుగుతుంది. మరి ఈ యొక్క త్రేతాయుగం అనేది దాదాపు 12 లక్షల సంవత్సరాల పాటు కొనసాగి తర్వాత ఈ యొక్క త్రేతాయుగము కూడా పూర్తి కావటం అనేది జరిగింది. ఎప్పుడైతే త్రేతాయుగము పూర్తయిందో, త్రేతాయుగము పూర్తయిన తర్వాత ఈ యొక్క ఆలయంలో ఉన్నటువంటి రెండవ స్తంభము కూడా కూలిపోవటం అనేది జరిగింది. మరి త్రేతాయుగము పూర్తయిన తర్వాత ద్వాపర యుగం మొదలుకోవటం అనేది జరిగింది. ఈ యొక్క ద్వాపర యుగం లోపల ఈ భూమిపై జన్మించినటువంటి చాలా మంది వ్యక్తులకు అత్యంత ఇష్టమైనటువంటి దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మించినటువంటి యుగమే ఈ యొక్క ద్వాపర యుగము. ఈ ద్వాపర యుగం అనేది కూడా దాదాపు 5 లక్షల సంవత్సరాల పాటు కొనసాగి ఈ యొక్క ద్వాపర యుగము కూడా పూర్తి కావటం అనేది జరిగింది. ద్వాపర యుగము పూర్తయిన మరుక్షణమే ఈ యొక్క ఆలయంలో ఉన్నటువంటి మూడవ స్తంభము కూడా విరిగిపోవటం అనేది జరిగింది.
మరి చివరగా ఈ యొక్క నాలుగవ స్తంభం ఏంటి, దానికి సంబంధించినటువంటి చరిత్ర తెలుసుకోవడానికంటే ముందు అసలు ఈ గుడి ఎక్కడ ఉంది, ఆ గుడికి సంబంధించినటువంటి ప్రత్యేక విషయాలు చెప్పుకున్న తర్వాత నాలుగవ స్తంభం గురించి తెలుసుకుందాము. మరి ఈ వీడియోలో చెప్తూ చెప్తూ చాలా విషయాలు మీ అందరికీ తెలియజేశాను. మరి అసలు ఆ గుడి గురించి మీ అందరికీ చెప్పలేదు కదా. ఆ గుడి ఎక్కడో లేదు, మన భారతదేశం లోపల మహారాష్ట్ర ప్రాంతం లోపల పూణేకి దగ్గరలో ఉన్నటువంటి కేదారేశ్వర టెంపులే మనం ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి ఆలయం. ఈ యొక్క ఆలయం అనేది మహారాష్ట్ర ప్రాంతం లోపల చాలా ఎత్తైనటువంటి పర్వతాల పైన ఈ యొక్క ఆలయం నిర్మించబడి ఉండటం అనేది జరిగింది. ఈ యొక్క ఆలయానికి మనం చేరుకోవాలంటే ట్రెక్కింగ్ చేసుకుంటూ ఆ యొక్క ఆలయం దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. మరి ఈ యొక్క ఆలయం ప్రత్యేకత ఏంటంటే, ఈ ఆలయంలో ఉన్నటువంటి శివలింగం దగ్గరికి వెళ్ళాలంటే ఆ ఆలయం చుట్టూ దాదాపు నీరు నిండుకొని అత్యంత చల్లని నీటితోటి ఆ యొక్క ఆలయం నిండుకొని ఉంటుంది. మనం ఆ శివలింగాన్ని దర్శించుకోవాలంటే మనం నడుము లోతుల నీటి వరకు నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తే అక్కడ ఉన్నటువంటి శివలింగాన్ని మనం దర్శించుకోగలుగుతాం. మరి ఆ గుడికి సంబంధించినటువంటి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, ఆ ఆలయం లోపలికి వెళ్ళడానికంటే ముందు ఆ యొక్క ఆలయంలో ఉన్నటువంటి ద్వారానికి పక్కలో ఒకప్పుడు మరకతమణితో చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి శివలింగం ఆ ప్రాంతంలో ఉండేది. అయితే కొన్ని వందల వేల సంవత్సరాల క్రితము భారతదేశం పైన అనేక మంది రాజులు దండయాత్ర చేసి ఆ గుడిలో ఉన్నటువంటి ఆ యొక్క మరకతమణిని దోచుకుపోవటము, ఆ గుడిని ధ్వంసం చేయటం లాంటి సంఘటనలు జరగటం అనేది జరిగింది. ప్రస్తుతం ఆ యొక్క ఆలయంలో ఆ మరకతం అనేది అందుబాటులో లేదు. అక్కడి నుంచి మనం కొద్ది దూరం వెళ్ళినట్టయితే మనకు 5 అడుగుల ఎత్తున్నటువంటి శివలింగం మనకు అక్కడ కనబడటం అనేది జరుగుతుంది. మరి ఆ యొక్క మరకతమణి అనేది కొన్ని లక్షల కోట్ల విలువ చేసేటువంటి ఆ యొక్క మరకతమణి అనేది కాల గర్భంలో కలిసిపోవటం అనేది జరిగింది. ఇది ఆలయానికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అంశంగా మనం చెప్పుకుంటాము. అంతేకాకుండా ఈ ఆలయానికి సంబంధించినటువంటి మరొక ప్రత్యేకత ఏంటంటే, ఈ ఆలయంలో ఉన్నటువంటి శివలింగం దగ్గరికి వెళ్ళాలంటే ఆ ఆలయం చుట్టూ దాదాపు నీరు నిండుకొని అత్యంత చల్లని నీటితోటి ఆ యొక్క ఆలయం నిండుకొని ఉంటుంది. మనం ఆ శివలింగాన్ని దర్శించుకోవాలంటే మనం నడుము లోతుల నీటి వరకు నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తే అక్కడ ఉన్నటువంటి శివలింగాన్ని మనం దర్శించుకోగలుగుతాం. మరి ఆ గుడికి సంబంధించినటువంటి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, ఆ గుడి లోపల చలికాలంలో ఎండాకాలంలో నీరు నిండుగా ఉంటుంది. కానీ వర్షాకాలం వచ్చిందంటే ఆ గుడి లోపల చుక్క నీరు కూడా కనబడదు. ఇది మనకు చాలా ఆశ్చర్యానికి లోను చేసేటువంటి విషయం. ఎందుకోసం అంటే వర్షాకాలంలోనే ఏ ప్రాంతంలో అయినా నీరు కనబడుతుంది, కానీ ఈ దేవాలయంలో వర్షాకాలంలో మాత్రమే నీరు కనిపించకుండా మిగతా అన్ని కాలాల లోపల కూడా నీరు కనబడుతుంది. మరి ఆ నీరు ఎక్కడికి వెళ్తుంది, ఎలా వెళ్తుంది, ఎలా మాయమవుతుంది అన్న విషయం గురించి ఎవరు కూడా సరైనటువంటి విషయాన్ని చెప్పలేకపోయారు. ఇప్పటికి కూడా ఆ ప్రాంతంలో ఇది ఇంకా మిస్టరీగానే మిగిలిపోవటం అనేది జరిగింది.
సో ఆ ఆలయం అనేది మన యొక్క భారతదేశ చరిత్రలోనే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నది. సో మన పురాణాల లోపల ఎప్పుడైతే కేదారేశ్వర ఆలయంలో ఉన్నటువంటి నాలుగవ స్తంభం ఎప్పుడైతే కూలిపోతుందో అప్పుడు ప్రస్తుతం మన మానవ జాతి నివసిస్తున్నటువంటి ఈ యొక్క కలియుగము కూడా అంతం కాబోతుందన్న విషయం మనకు సంబంధించినటువంటి పురాణాలు ఆ యొక్క ఆలయం ఆధారంగా చెప్పబడటం అనేది జరిగింది. ఎందుకోసం అంటే గడిచిన 3 యుగాలలో 3 స్తంభాలు కూలిపోయాయి కాబట్టి కలియుగం ఎప్పుడైతే అంతమవుతుందో, కలియుగం అంతమయ్యేటువంటి సమయం ఎప్పుడైతే ఆసన్నమవుతుందో అప్పుడు నాలుగవ స్తంభము కూడా విరిగిపోతుందని మన యొక్క పురాణాలు మనకు తెలియజేయటం అనేది జరిగింది. మరి ఇది నిజమా అబద్ధమా అంటే ఇది మనకు పురాణాలలో ఉన్నటువంటి ఒక విషయం మాత్రమే. ఇది నమ్మడము నమ్మకపోవడం అనేది ఎవరి వ్యక్తిగతం వాళ్ళదే. మరి మీ జీవితం లోపల ఖచ్చితంగా ఒక్కసారైనా ఈ యొక్క కేదారేశ్వర ఆలయాన్ని దర్శించేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకోసం అంటే సహజంగా ఈ యొక్క ఆలయం మొత్తం కూడా ఒకే స్తంభం పైన ఆధారపడి ఈ యొక్క ఆలయం నిలబడి ఉండటం అనేది జరిగింది. మరి ఎక్కడైనా సరే 4 స్తంభాలతో ఉన్నటువంటి దేవాలయాన్ని చూసింటారు, కానీ ఒక స్తంభం పైననే ఆధారపడి ఉన్నటువంటి దేవాలయాన్ని మనం కేదారేశ్వర టెంపుల్లో మాత్రమే చూడగలుగుతాం. కాబట్టి మీకు సమయం దొరికినప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క ఆలయాన్ని సందర్శిస్తారని ఆశిస్తున్నాను. మరి ఈ యొక్క కలియుగం అనేది మరి ఒక 1,00,000 సంవత్సరాల పాటు కొనసాగి ఆ తర్వాత అంతం కావటం అనేది జరుగుతుంది. మరి కొద్ది రోజుల్లో అని కొంతమంది మనకు రకరకాల వీడియోస్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, రకరకాల ఛానల్ లోపల ఇంకొక 2050 సంవత్సరంలో, 2030 సంవత్సరం లోపల ఈ యొక్క కలియుగం అంతమవుతుంది అనేటువంటి రకరకాల విషయాలు ప్రచురణలో ఉన్నప్పటికీ కూడా నిజంగా కలియుగం అంతమయ్యేది మాత్రము ఇంకొక 1,00,000 సంవత్సరాలు పూర్తయిన తర్వాత మాత్రమే ఈ యొక్క కలియుగం అనేది అంతం కావటం అనేది జరుగుతుంది. అప్పటి వరకు ఈ యొక్క భూమి పైన మనుషులకు సంబంధించినటువంటి పాపాలు ఇవన్నీ ఇంకా పెరుగుతూనే ఉంటాయి. మనిషి యొక్క పాపాలు అనేవి విపరీత ధోరణికి ఎప్పుడైతే చేరుకుంటాయో అప్పుడు ఈ యొక్క కలియుగం అనేది అంతం కావటం అనేది జరుగుతుంది. ఇది మనకు మన పురాణాలలో ఉన్నటువంటి అంశం. ఇప్పుడు చెప్పినటువంటి అంశం లోపల మీకు ఏదన్నా తప్పుగా అనిపిస్తే, ఇందులో ఏదైనా తప్పులు చెప్పినట్టుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. వీడియో మీకు బాగా నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మిస్టీరియస్ చరిత్రకు సంబంధించినటువంటి రకరకాల సమాచారాలు మన యొక్క ఛానల్లో మీ అందరికీ అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ మన యొక్క ఛానల్లో ఉండటం అనేది జరిగింది. మీరు అందరూ ఒకసారి మన ఛానల్ లోపల ఉన్నటువంటి వీడియోస్ అన్ని చెక్ చేయండి. మీకు చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ యొక్క ఛానల్లో కనబడటం అనేది జరుగుతుంది. వీడియోని ఇక్కడ వరకు చూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందరకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. అందరికీ ధన్యవాదాలు.